మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి ముప్పై ఒకటో శ్లోకం. చతుషష్ట్యాతంత్రై సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రై పశుపతిః పునస్త్వన్నిర్బంధాత్ అఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. శ్రీ శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో ఆ జగన్మాత యొక్క పరమశక్తివంతమైన శ్రీ విద్యా తంత్రాన్ని గురించి వర్ణిస్తూ ఉన్నారు. శ్రీ విద్యా తంత్రం యొక్క ఆవిర్భావాన్ని తెలియజేస్తూ ఉన్నారు. చతుషష్ట్యాతంత్రై సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రై పశుపతి. అమ్మా జగన్మాత, పశుపతి అయినటువంటి ఆ పరమేశ్వరుడు ఐహిక సంబంధమైనటువంటి అగ్నిస్తంభనం, వాయుస్తంభనం, ఆకాశగమనం, పరకాయ ప్రవేశము వంటి మహామాయా శంబరాది అరవై నాలుగు విద్యలు, చతుషష్ట్యాతంత్రై అరవై నాలుగు విద్యల్ని సకలమతి సంధాయ భువనం ఈ లోకానికి అందజేశాడు. జీవులు ఆ విద్యలను ఆధారం చేసుకుని మోహ వ్యామోహములో మాయలో చిక్కుకొని మోక్షాన్ని మరచిపోయారు. శంకరులు స్థిత స్థిమితంగా ఉన్నారు. కానీ నీవు జననివి, లోకమాతవు. ఈ లోకములో నీ బిడ్డలు మోక్షాన్ని మరచిపోయి ఈ ఐహిక సుఖలాలసలలో చిక్కుకోవడం చూసి వారికి మోక్షాన్ని ప్రసాదించాలనే ఉద్దేశ్యంతో నీ బిడ్డలపైన వాత్సల్యంతో పునస్త్వన్నిర్బంధాత్ అఖిల పురుషార్థైక ఘటన స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరధిదం. అమ్మా, నీవు ఆ పరమశివుని నిర్బంధాత్ ప్రేమతో నిర్బంధ నిర్బంధం పెట్టి పదే పదే ఈ లోకంలో నివసిస్తున్నటువంటి భూలోకవాసులకు మోక్ష సాధనమైన ఒక తంత్రాన్ని చెప్పమని నీవు బలవంతం చేశావు. తత్ఫలితంగా అఖిలార్థ పురుషార్థైక ఘటన, చతుర్విధ పురుషార్థాలు, ధర్మ అర్థ కామ మోక్షాలను సమకూర్చేటటువంటి మోక్ష సాధనమైనటువంటి నీ శ్రీ విద్యా తంత్రాన్ని శంకరులు భూలోకవాసులకు క్షితితలమవాతీతరదిదం ఆయన భూలోకవాసులకు అందజేశారు. అది ఎలాంటిదంటే స్వతంత్రం తే తంత్రం, స్వతంత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి శ్రీ విద్యా తంత్రం. శంకరులు సాక్షాత్తు దక్షిణామూర్తి స్వరూపం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. అలాంటి ఆ దక్షిణామూర్తి, ఆ దక్షిణామూర్తిని ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అంటాం. ఆయన సమస్త విద్యలకు ఈశానుడు, సమస్త భూతాలకు ఈశ్వరుడు. అలాంటి ఆ పరమశివుడు పరమశక్తివంతమైనటువంటి శ్రీ విద్యా తంత్రాన్ని భూలోకవాసులకు నీ యొక్క ప్రమేయం వల్ల, నీ యొక్క అభిప్రాయం వల్ల, నీ కోరిక వల్ల అందజేయడం జరిగింది తల్లి. ఈ జగన్మాతని లలితా సహస్రనామాలలో స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని అని ప్రార్థిస్తాం. కాబట్టి అమ్మ స్వతంత్ర సర్వతంత్రేసి, సమస్త పాలకురాలు, సమస్త సృష్టికి పాలకురాలు ఈశ్వరి. అలాంటి తల్లి మనందరినీ అనుగ్రహించాలని ప్రార్థిస్తూ సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.